సిర్పుట్టి మండల కేంద్రంలోని ప్రధాన రహదారి మీద రాత్రిళ్లు పశువులు పడుకొని ఉంటున్నాయని, వాహన చోదకులకు ఇబ్బంది ఎదురవుతుందని, ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని, అనుకోని చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని, రాత్రిలో ఈ రహదారి గుండా రావాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రావాల్సిందే అని అంటున్నారు. ఇకనైనా పశువుల యాజమాన్యాలు, సంబంధిత అధికారులు స్పందించి పెద్ద ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మనం వేసినామన్న ఇది న్యూస్. నా స్టోరీ వచ్చింది చూసినావా అన్న ఇది?
కానీ మొత్తం లైన్ అంతా అడిగింది.
ఇటు చూడ.
ఆపుకో ఇంకా.
ఉమ్.